అలా నాతో పాటు మీరు కూడా శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలకైతే వచ్చేసేయండి. ఏమని చెప్తున్నా మరి ఎక్కడికో చెప్పలేదు కదా, ఇది పూణేలో ఉన్న బాలాజీ టెంపుల్ అన్నమాట. రోడ్ లో గుడి ఎంట్రన్స్ దగ్గర ఈ వెంకటేశ్వర స్వామి కట్అవుట్ చూడంగానే ఒక్క సెకండ్ నేను మన ఊర్లో ఉన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది. సైడ్ జాతరలు ఇలాంటివన్నీ జరిగేటప్పుడు ఎలా అయితే డెకరేషన్ చేస్తారో మొత్తం అదే విధంగా చేశారు. ఎందుకంటే ఇదంతా మన తెలుగు ఏరియా కాబట్టి ఈ ఏరియా ఇంకా ఈ ఏరియా చుట్టుపక్కల మొత్తం తెలుగు వాళ్ళే ఉంటారు. అందరు కలిసి ఇక్కడైతే కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఇక్కడ కట్టించారనమాట. ఇక్కడ ఉండే వాళ్ళు 3-4 జనరేషన్స్ ముందే వచ్చి ఇక్కడే ఇంకా పర్మనెంట్ గా సెటిల్ అయిపోయారు. మన సైడ్ జరుపుకునే ప్రతి ఒక్క పండుగలు శ్రీరామనవమి, శివరాత్రి, వెంకటేశ్వర స్వామిది ఏదైనా సరే అందరు కలిసి ఇక్కడైతే సెలబ్రేట్ చేసుకుంటారు. చూసారు కదా దారంతా ఎంత మంచి డెకరేషన్ అయితే చేయించారో, ప్రతి ఒక్క దేవుడు కట్అవుట్ అయితే పెట్టించారు. ఇప్పుడు గుడి దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఇప్పుడైతే ఇంకా గుడిలోకి కొబ్బరికాయ అయితే తీసుకుంటున్నాము. ఇవాళ కొబ్బరికాయలకి మంచి డిమాండ్ అయితే ఇక్కడ ఉంది. మాకు ఒక్క కొబ్బరికాయ వచ్చేసి 60 రూపీస్ అయితే పడింది. ఇక లోపలైతే వెళ్ళిపోతున్నాము. మేము ఇక్కడికి వస్తున్నాం కదా, అంటే క్వార్టర్స్ లో ఇక్కడ హిందీ వాళ్ళు, నార్త్ వాళ్ళు చాలా మంది ఉంటారు కదా. ఎటు ఇలాంటి ఫెస్టివల్స్ మనం జరుగునేటప్పుడు మన ఊరు సైడ్ అయితే రాలేరు కాబట్టి సో ఇక్కడే పూణేలో జరుగుతుంది కాబట్టి నాతో పాటు మా ఫ్రెండ్స్ని కూడా అయితే పిలుచుకొని అయితే వెళ్ళినాను టెంపుల్కి. ఇదైతే ఇప్పుడు మెయిన్ ఎంట్రన్స్ అనమాట టెంపుల్కి. కరెక్ట్గా మేము వెళ్ళినప్పుడే అప్పుడే స్వామిని అయితే పల్లకిలో ఊరేగించడానికి అయితే టెంపుల్ నుంచి అయితే బయటికి తీసుకొని ఊరేగిస్తూ వెళ్ళారు. ఇక వెంకటేశ్వర స్వామి నాతో పాటు మీరు కూడా దర్శించుకోండి. మేమైతే కరెక్ట్గా 7 o'clock లోపల అయితే వెళ్ళిపోయాము. ఎందుకంటే ఇంకాస్త లేట్ చేస్తే ఇక్కడైతే చాలా క్రౌడ్ అనేది అయిపోతుంది. పిల్లలు ఉన్నారు కాబట్టి చాలా ఇబ్బంది అయితే పడతాము ఆ క్రౌడ్లో. అందుకే త్వరగా వచ్చి త్వరగా వెళ్ళిపోవాలని చెప్పి ఫాస్ట్గా అయితే వచ్చేసాము ఇక్కడికి. ఇప్పుడు స్వామివారి కళ్యాణం జరుగుతుంది కదా, అక్కడైతే వచ్చి కూర్చున్నాము. సేపు కళ్యాణం చూసిన తర్వాత ఇక భోజనాలు తిని మేమైతే రిటర్న్ అయిపోతున్నాము. ఎందుకంటే ఇప్పుడే ఆల్మోస్ట్ క్రౌడ్ అయితే ఇక్కడ పట్టట్లేదు. పిల్లలు కూడా బాగా సతాయడం అయితే స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి జస్ట్ ఒక 15 to 20 minutes అక్కడ కూర్చొని మళ్ళీ వెంటనే అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. ఇంటికి వచ్చి చూసిన తర్వాత నేనైతే షాక్ అయిపోయాను, ఏంట్రా బాబు ఇంత క్రౌడ్ వచ్చేసిందని చెప్పి. చూడండి మీరే, ఇదే కాదు, ఇంకాసేపు ఆగితే ఇంకా దీనికి డబల్ అయిపోతుంది క్రౌడ్. మనం స్టార్టింగ్లో వెంకటేశ్వర స్వామి కట్అవుట్ చూసాం కదా, అక్కడ వరకు ఉంటారు జనాలు.